జంక్షన్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్తే పల్నాడు, ఇటు డైరెక్ట్గా హైదరాబాద్ రోడ్డు, ఇటుగా నరసరావుపేట వెళ్ళొచ్చు. సత్తెనపల్లి చెక్ పోస్ట్ జంక్షన్ మనం చూస్తున్నాం. నరసరావుపేట నుంచి డైరెక్ట్గా బస్సు వస్తుంది చూడండి. ఇటు నుంచి సత్తెనపల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. నరసరావుపేట సత్తెనపల్లి జంక్షన్ ఇది. డైరెక్ట్గా సత్తెనపల్లి వెళ్తుంది ఇది. ఇది హైదరాబాద్ లైను, అంటే మిర్యాలగూడ వైపు వెళ్ళిపోవచ్చు, పిడుగురాళ్ళ మిర్యాలగూడ వెళ్ళిపోవచ్చు. Check post centre Sattenapalli junction, Sattenapalli ఊళ్ళోకి వెళ్ళిపోతుంది చూడండి bus. Narasaraopet Sattenapalli bus check post centre Sattenapalli జంక్షన్లో మనం చూస్తున్నాం. హైవే రోడ్డు ఇది. సత్తెనపల్లి నుంచి మిర్యాలగూడ మీదుగా హైదరాబాద్ వెళ్ళే highway road. Check post centre Sattenapalli, Narasaraopet, Palnadu, ఇటు నుంచి Hyderabad line. Check post junction మనం చూస్తున్నాం.